నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
జన్మించిన కొద్ది గంటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఓ పసికందుకి Srikakulam Little Masters Hospital వైద్య బృందం ఆయుష్ పోసారని విజయనగరం జిల్లా సంతకవిటి మండలం మండవకురిటి గ్రామానికి చెందిన నాగేష్, హరిత దంపతులు సంతోషం వ్యక్తం చేశారు. తాము జన్మనిచ్చిన ఓ మగబిడ్డకు తీరని కష్టం రావడంతో రాజాం పట్టణంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రికి సంప్రదించగా బిడ్డ అనారోగ్యాన్ని గుర్తించిన ఆ వైద్యుల సూచన మేరకు శ్రీకాకుళం పట్టణంలో ఉన్న లిటిల్ మాస్టర్స్ హాస్పిటల్కి ప్రత్యేక అంబులెన్స్ ద్వారా తరలించారు. గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాల సమస్యలతో ఉన్న పసిపాప క్రిటికల్ పొజిషన్ను గుర్తించిన డాక్టర్ అన్వేష్ తెలుగు రాష్ట్రాలలో ఎక్కడా అందుబాటులో లేని అత్యాధునిక వైద్య పరికరాల పరిజ్ఞానాన్ని వినియోగించి ఆ బిడ్డకు ప్రాణం పోశారు. తమ గారాల పసిబిడ్డ ఆరోగ్యంగా జీవించడానికి కారణమైన Little Masters Hospital MD doctor Swathi Vasanthi, doctor Anvesh బృందానికి నాగేష్, హరిత దంపతులు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ అన్వేష్, పురిటి పిల్లలు మరియు చిన్నపిల్లల స్పెషలిస్ట్ని. మనం లిటిల్ మాస్టర్ హాస్పిటల్లో గత సంవత్సరంలో చాలా చాలా సక్సెస్ఫుల్ కేసుని పూర్తి చేసుకున్నాం. కానీ వాటిలో ఈ కేసు మరింత ప్రత్యేకమైనది. ఎందుకనంటే మా సొంత ఊరు రాజాం దగ్గర నుంచి వచ్చిన కేసు, అది కూడా బతకదు అనుకుని మన దగ్గరికి వచ్చిన కేసు. బేబీని చక్కగా వారం రోజుల్లో డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళడం అనేది చాలా ఆనందకరమైన విషయం. అది మీతో పంచుకుందాం అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ స్వాతి వాసంతి. నేను రేడియాలజిస్ట్. అలాగే పురిటి పిల్లలు, చిన్నపిల్లలు సంబంధించిన రేడియోలాజికల్ ఇమేజింగ్లో స్పెషలైజేషన్ చేశాను. ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడానికి ఏకైక ముఖ్య కారణం ఏంటి అంటే, అతి తక్కువ ఖర్చుతో ప్రతి ఒక్క సాధారణమైన మధ్యతరగతి స్థాయిలో ఉన్న వాళ్ళకి అందుబాటులో కార్పొరేట్ స్థాయి ఆరోగ్యం, వైద్యం అనేది ఆ పిల్లలకి అందజేయాలి అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము.
మాది విజయనగరం జిల్లా సంతకవిటి మండలం మండవకురిటి గ్రామం. మాది 3వ తారీఖున బాబు డెలివరీ అయ్యాడు. 3వ తారీఖున మరుసటి రోజు రాజాం అమృత హాస్పిటల్లో డెలివరీ అయితే మరుసటి రోజు వెరీ సీరియస్గా ఉంది, ఇక్కడ అవ్వదు, వేరే దగ్గరికి తీసుకెళ్ళాలంటే అప్పటికప్పుడే డాక్టర్ గారు శ్రీకాకుళం లిటిల్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అన్నారు. మేము ఫోన్ చేసిన వితిన్ 1 అవర్ లోపే అంబులెన్సు, డాక్టర్ గారు ఇద్దరు వచ్చారు. అక్కడికి వచ్చినప్పుడే ఇక్కడికి వచ్చినప్పుడే సారు ఎంబడే రిసీవ్ చేసుకొని ఎన్ఐసిలో పేషెంట్ రాకముందే ఎన్ఐసిలో సార్ ఉండి మాతో ఇంక మాట్లాడకుండా కూడా ఎంబడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. డాక్టర్ గారికి వెరీ వెరీ thanks. అలాగే మేడం గారు కూడా బాగా మాకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి అంతా వివరంగా బాగా వైద్యం అందించారు. మాకు ఇక్కడికి రాకబట్టి మా బేబీని మేము కాపాడుకున్నామని మరీ మరీ కోరుకుంటున్నాం. డాక్టర్ అన్వేష్ గారికి వెరీ వెరీ thanks.